భారతీయ జనతా పార్టీలో సీనియర్ నాయకులందరూ కూడా ఒక్కొక్కరు ఒక్కొక్కరు వెనుకకు తప్పుకుంటారు. ఎందుకంటే ఇన్ని రోజులు కాళేశ్వరం అంటే మీ, కమలేశ్వరం అంటే మీ, మన అవినీతి అంటే మీ, కేసీఆర్ను ఆ ఫామ్ హౌస్లో వంటి అంటే మీ ఇన్ని ఆనందం తిడితే వాళ్ళు తీసుకొచ్చి మళ్ళీ మా దాంట్లో కలిపితే ఒక్కొక్క ఏరియాలో బీజేపీలను ఎట్లా తొక్కేస్తారు? ఇప్పుడు నిజామాబాద్లో ధర్మపురి అరవింద్ ఉన్నాడు, ఆయన వాళ్ళు కవిత పేరుతోటి అక్కడ బీఆర్ఎస్ కార్యకర్తల డామినేషన్ తోటి మొత్తం అక్కడ ఆయనను డమ్మీ చేసే ప్రయత్నం చేస్తారు. ఇటు దుబ్బాకనో మెదకో ఇటు రఘునందన్ రావు పరిస్థితి ఏంది, అటు ఈటల రాజేందర్ పరిస్థితి ముఖ్యంగా. సో బీజేపీని నమ్ముకొని ఏదైతే పార్టీ ఆయనను గెంటేసిందో ఆ పార్టీని వదిలేసి వచ్చి బీజేపీ ప్రజలు అయితే ఇప్పుడు అదే పార్టీ నాయకులు బీజేపీ బీఆర్ఎస్ కలిసిపోతే ఈటల రాజేందర్ లాంటి వ్యక్తుల పరిస్థితి ఏంది? అటు ఆల్రెడీ ఈయన ఎవరు రాజాసింగ్ ఆల్రెడీ ఆయన తారే ఆయన చూసుకుంటూ ఒడిసిపోయింది. ఆయన కూడా ఆయనకు అర్థమైపోయింది సినిమా అంతా. ఎప్పుడైతే రాష్ట్ర అధ్యక్ష పదవి ఎన్నికతో పాటు ఈ ఎంపీ మన గ్రాడ్యుయేట్ ఎన్నికల అప్పటి నుంచి కూడా ఈ సిచ్యువేషన్స్, ఈ సమీకరణాలు అన్నీ చూస్తున్నటువంటి, నిశితంగా గమనిస్తున్నటువంటి రాజకీయ విశ్లేషకులందరూ కూడా ఇది ఏదో సంథింగ్ is there, ఏదో జరుగుతోంది, తెరచాటున ఏదో జరుగుతుందని చెప్పేసి అయితే కొంత అనుమానాలకు వచ్చారు. కవిత కూడా అదే అనుమానంతో దూరం ఉండే ప్రయత్నం చేస్తోంది. ఏ రకంగా చూసుకున్నా కూడా KTR and co give up చేసేసారు. బీఆర్ఎస్ పార్టీని తీసుకుపోయి బీజేపీలో కలపడానికి సిద్ధమయ్యారు. మొదట్లో బీజేపీ అంగీకరించకపోయినా రాను రాని గారు భవిష్యత్తులో ఎప్పుడు కూడా దేశంలో వీక్ అవుతుంది కాబట్టి వాళ్ళకి కావాల్సింది తెలంగాణ రాష్ట్రంలో అధికారులకు రావడం కాదు, మాకు ఎంపీ సీట్లు ఇరి మీరు ఎమ్మెల్యేలు గెలుచుకోరు కావాలంటే. సో అట్లా ఆ యాంగిల్ గిట్లా ఏమన్నా ఆలోచించి బీజేపీ అధిష్టానం బీఆర్ఎస్కు చేయూతనిస్తుందా? సో ఆ రకంగా చేస్తే మరి వీళ్ళు ఈయనకు చేయూతనిచ్చినా కూడా ఆడ చేయి గుర్తుకు ఏమైనా ఇబ్బంది అవుతుందా అనేది అయితే ఎదురు చూడాలి. ఎందుకంటే వాళ్ళకి అల్టిమేట్గా Bharatiya Janata Party north side weak అవుతూ ఉంది మెల్లగా మెల్లగా, అన్డౌటెడ్లీ ఇది ఒప్పుకోవాల్సిన నిజం. గతంలో ఉన్నంత ఎఫెక్టివ్గా, గతంలో ఉన్నంత స్ట్రాంగ్ అని అయితే బీజేపీ లేదు నార్థన్ ఏరియాలో. మెల్లమెల్లగా అటు వీక్ అవుతూ ఉంది, సౌత్ సైడ్ కొంచెం స్ట్రాంగ్ అయ్యే ప్రయత్నం అయితే చేస్తూ ఉన్నారు. సో ఈ నేపథ్యంలో తెలంగాణలో కూడా బీజేపీని బలపరిచి ఆల్రెడీ కొంత 8 మంది ఎంపీలు గెలిచారు కాబట్టి 8ని ఇంకొక 7-8 చేసుకొని తెలంగాణలో బాగా వేసుకొని ఎంపీలను మనం గెలుద్దాం, ఎమ్మెల్యేలు ఆ రాష్ట్రంలో ఉన్న బీజేపీ కార్యకర్తల బతుకులు ఏమన్నా కానీ, అక్కడ ఉన్న నాయకుల బతుకులు ఏమన్నా కానీ మనకైతే ఎంపీలు కావాలన్న చందంగా భారతీయ జనతా పార్టీ అధిష్టానం ఆలోచిస్తుందని ఈ సమీకరణలు చూస్తే అర్థమవుతుంది. సో ఓవరాల్గా బీజేపీ బీఆర్ఎస్ కలిసిపోతే బీఆర్ఎస్ కార్యకర్తలు బీజేపీలను డామినేట్ చేసి బీజేపీ కార్యకర్తలకు కూడా విలువ లేకుండా చేసి ఆగమాగం చంద్రచంద్ర చేసే అవకాశం అయితే ఉంది. సో కోతుల గుంపంతా వచ్చి వీళ్ళ గుంపంతా వచ్చి మీ మీద పడే అవకాశం అయితే.